ఎంతసేపు కావాలట?
పోనే పోకపోతే ఎల్లమ్మ, రానే రాకపోతే నా సావు కల కోరితివి ఎల్లమ్మ.
ఒక నాలుగైదు వీడియోలు కావాలట.
నీకు నలక మీద పుట్టు మచ్చ ఎల్లమ్మ, నీకు పుట్టు మచ్చ ఉన్నదమ్మా రామ రామ. నువ్వు అన్నది అన్నట్టు బామ రామ రామ, నువ్వు అన్నది అన్నట్టు బామ రామ రామ. నిజామాబు ఎల్లమ్మ రామ రామ, ఎట్ల చేతు బామ రామ రామ. మనకు లగ్గ ఒక్కటాయ బామ రామ రామ. బామ నాగవల్లి కాకపాయే ఎల్లమ్మ, బామ నాగవల్లి కాకపాయే ఎల్లమ్మ. నా సావుకాల వారి రామ రామ. నేను పోలే పోకపోతే బామ రామ రామ, నేను రాన రాకపోతే బామ ఎల్లమ్మ. బామ రేణుకా నీ నరక మీద బామ పుట్టుమచ్చ ఉన్నది అన్నది అన్నట్టు నిజమైతుంది ఎల్లమ్మ. నేను చావగాని పరరాజ్యం వెళ్ళవారి దేశం వెళ్ళిపోయి పరవారి రాజ్యం మారిపోయి బామా, నేను చదువు చేస్తాము బామా రామరావు. నేను నేర్చుకోని అత్త బామా ఎల్లమ్మ, నేను నేర్చుకోని అత్త బామా ఎల్లమ్మ. అయ్యో నేనొచ్చినాక బామా రామరామ, అయ్యో నేనొచ్చినాక బామా రామరామ, నిన్ను నాగవల్లి చేసుకుంటా రామరామ. ఒక్కవేళ నేను చచ్చిపోతే బామా రామరామ, నేను చావగాని ఒకవేళ 16 పండుగ పోయి వెళ్ళకు ముందు నేను గిట్ల చచ్చినట్టు బామా రేణుకా ఎల్లమ్మ. నీ కాలుకున్న కంచు బట్టే రామరామ, అది కళ్ళు మారిపోవు బావే రామరామ, నీ కళ్ళు మారి ఎగిరిపోవే రామరామ. నువ్వు పోసుకున్న కాసలమ్మ రామరామ, బామ రేణుక ఎల్లమ్మ పోసుకున్న కాసలు పరిలిపిపోతాయి బామ. నీకు చేతుకున్న గాజులమ్మ రామరామ, నీకు చేతుకున్న గాజులమ్మ రామరామ. కాలుకున్న కత్తు బట్ట కళ్ళు మరిపోతుంది, పోసుకున్న కాసులు పరిలిపిపోతాయి.
ఎల్లమ్మ. ఒకవేళ నేను చావగాని నేను చచ్చిపోతే బాబా నీ కాయ చేసుకున్న కాళ్ళు మా యొక్క గాజులు వెళ్ళిపోయావు. నువ్వు పెట్టుకున్న తాలి బట్టే రామరామ,
పెట్టుకున్న తాళి బట్టే రావు,
బామ పెట్టుకున్న తాలి బట్టే రామరామ,
పెట్టుకున్న తాళి బట్టే రావు,
అది పేడెత్తిపోతుందమ్మా రామరామ.
నా పేరు ఎత్తిపోతుందమ్మా రావు రావు.
గప్పుడు నా ఇప్పుడు చచ్చిందనుకో ఎల్లమ్మ, బామరావ బామ ఎల్లమ్మ బామా. ఒకవేళ నేను చావగాని బామ ఎల్లమ్మ, ఒకవేళ 16 పండుగ ఎల్లక ముందు నువ్వన్నట్టుగా నేను చచ్చిపోతే బామా రేణుకా ఎల్లమ్మ, నీ కాలుకున్నామంటే బామా కళ్ళవారి పోతాయే. అడడడడడడడడడడే బామా పోసుకున్న కాసాలే అవి పొలలిపిపోతాయి ఎల్లమ్మ. నీ చేతుకున్న చంద్ర కాదు తెల్లమనిపోతుంది, పెట్టుకున్న తాలిబొట్టు పేడెత్తిపోతుంది. గప్పుడు నాయకుడు వచ్చింది అనుకోయే రేణుకా ఎల్లమ్మ.
అలలలల భగవంతా, ఈ రీతిగా రేణుక ఎల్లమ్మకు వనంగా జమదగ్ని మాముని వనంగా ఈ ఎడమ సంకన కూతుండ పెట్టుకుని ఎన్ని నీతులు చెప్పిన రేణుక ఏమంటుందమ్మా? అయ్యో ఇంటవయ్య ప్రాణనాథా, నేను ఏమి చేతు ప్రాణనాథా,
ఏమి
నేను ఎన్ని వాడు ప్రాణనాథా, నేను నెత్తి మీద బట్టి బట్టి
నెత్తి మీద పుట్టి బట్టి
నేను నెల్లూరు భూములలో నేను ఎరక చెప్పి నేను వస్తే
ఎరక చెప్పి నేను వస్తా.
నాదా, నెల్లూరి భూములలో ఎరక చెప్పి నేను వచ్చేటప్పుడు నాదా కాలుకున్న కంచు మట్టే పోటు రౌతు పలిగిపోతుంది కానమ్మనంటుంది రేణుక. అది కాకపోతే నాదా కీకే వరణము బ్రహ్మ వరణముకి నేనొస్తుంటే నాదా బిర్రుగట్టగలిగి నా చేతుకున్న చంద్రకాంత వలిగిపోతుంది ఆ కలడమమ్మనంటుంది రేణుక ఎల్లమ్మ. రోని మెలక బండలు దోయకబట్టి డౌరపుండ బిడ్డలు దండి కొడుతున్నాదా, ఎదురెండగా నేనే వస్తే ఈ ఎదురు ఎండగచ్చినప్పుడు మనంగా పెట్టుకున్న చంద్రము నీళ్ళై కారిపోతుంటది నాదా. ఈ పోసుకున్న పోరలేమో అది పర్వతల్ల పట్ట మంచము అవి పక్కలున్న బొర్రుతుంటేనా
పక్కనన్న బర్రుకుంటే ఓ నాదా.
అది పొలాలెత్తిపోవనే బావా, అది కళానమ్మనంటారమ్మా ఎల్లవ్వ. అయ్య బంగారీన పాదమేమో ఎల్లవ్వ, అది పాదమన్న ఎల్లవ్వరా. నాదా నేను ఎట్లా చెప్పిన ఎన్ని రీతులు చెప్పినా గాని ఎల్లమ్మ పందిరి కింద బంగారు పాదం పట్టుకుంది. అల్లలల్ల అలలలల భగవంతుడా, ఏ రీతిగా చెప్పినా గాని ఆ రేణుక ఎల్లమ్మ నేను నమ్మనే నమ్మంటుంది కళ. ఇది కాకుంటున్నాదా మరి మీరు మనం ఎట్లా అడగంటే మునీశ్వరులు కాబట్టి ఇంకేదైనా ముందొచ్చే వాక్యం నాకు చెప్పుతుంటే ఆ కళగిట్ట నమ్ముతున్నా నమ్మును అని కూడా కలగంట లేదు రేణుకా ఎల్లమ్మ.
బామరాయ బామా ఎల్లమ్మ దేవి, అయ్యయ్యయ్యయ్యో రేణుక ఎల్లమ్మ ఎన్ని నీతులు చెప్పినా నమ్ముతలేవు ఎల్లమ్మ. నేను దావలు దావగాని ఒకవేళ నేను చచ్చిపోతే బామ ఎల్లమ్మ, ఒకవేళ చచ్చినంటే బామ సావనే సావగాని ఒకవేళ చచ్చినంటే కాలుకున్న గంజి పట్టి పోతుంది, ఎట్లా కాకపోతే పోసుకున్న గాజులు పోతాయి, చేతుకున్న గాజులు పోతాయి, పెట్టుకున్న తాలిబొట్టు పోతుంది. అంటే ఈ కలనమ్మంటున్నావు బామ. మన ఇంటి ముందట మనలో ఇంటి ముందట ఉన్నదే బామ ఎల్లమ్మ. ఎలియాప వృక్షము కలియాప వృక్షము రెండు వృక్షాలు ఉన్నాయి బామ రేణుక ఎల్లమ్మ. 12 ఏళ్ళు కరువు పడ్డ కానీ 7 ఏళ్ళు కరువు పడ్డ ఎండిపోయిన వృక్షాలు ఎప్పటికి పువ్వులు మొగ్గలు పుటమై ఉంటాయి, ఎప్పటికి పువ్వులు మొగ్గలు పుటమై ఉంటాయి బామ ఎల్లమ్మ. ఒకవేళ నేను చచ్చిపోతే పువ్వులు మొగ్గలు బామ రామ రామ, ఆ పువ్వులు మొగ్గలు బామ రామ రామ, అయ్యో పుడవాళ్ళ కింద వాడే రామ రామ, అయ్యో ఓ బామ ఎల్లమ్మ రామ రామ, అవి రాలి కింద పడతాయమ్మ రామ రామ, అయ్యో ఓ బామ ఎల్లమ్మ రామ రామ, అయ్యో దేవత ఎల్లమ్మ రాయ రామ రామ, పూలు మొగ్గలు బామ పుటమాల కింద పడిపోతాయి ఎల్లమ్మ. అయ్యో తప్పబోదే బామ రేణుక ఎల్లమ్మ, తప్పబోదే బామ రేణుక ఎల్లమ్మ, I Renuka Yellamma దేవత ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ దేవత ఎల్లమ్మ. పువ్వులు మొగ్గలు పుటమాల కింద పడితే ఇది తప్ప మునివరుని వాక్యము ఎల్లమ్మ. అయ్యో బామ ఎల్లమ్మ రారా,
ఓ బాబా ఎల్లమ్మ రామ రామ,
దేవత ఎల్లమ్మ రాయే రామ
అయ్య ఇంత ఏమో ప్రాణనాదా.
ఇంటలేమో ప్రాణనాథ.
మీరు మెనగ దండలయ్యా.
పాద విలువనన్నదయ్యారో.
మీరు కాన వస్తుంటారా? అయ్య పువ్వుల మగ్గాలు నాదా.
పువ్వుల
అయ్య పుల్ల మల్లరాలి బాబు. అయ్య కళానమ్మనంటాడమ్మ.
కాలనమ్మనంటదయ్యారో.
అయ్య ఇంతవయ్య జమవరణి. నేను ఏమి రేపు ప్రాణనాదా.
ఏమి చేత ప్రాణ.